అంటే ఒక కలవకుర్తిలో నేను ఇంటర్మీడియట్ మూడు నెలలు చదువుతున్నప్పుడు టెన్ డెబ్బై తొమ్మిది ఎనభైలో ఏఐఎస్ఎఫ్ ఏఐవైఎఫ్ సభలేదో ఉంటే అక్కడికి సుధాకర్ రెడ్డి గారిని మొదటిసారి చూసినాను. భైరాపురం కోదండము, తర్వాత సత్యం వాళ్ళందరి ఆధ్వర్యంలో. అట్లా వారిని అక్కడి నుంచి మొదలుకొని ప్రతి అనేక సభల్లో నేను ఈ కామ్రేడు మేమంతా ప్రజానాట్యంలో తనుండి ఆంధ్రప్రదేశ్ ప్రజానాట్యం ఎస్ఎఫ్ఐ నుంచి సుధాకర్ రెడ్డి గారి ఉపన్యాసానికి ప్రేరణ పొంది కమ్యూనిజం వైపు నిలదొక్కుని వారి యొక్క అధ్యయనం, వారి విస్తృతి, వారి అవగాహన ఎప్పటికీ గౌరవప్రదమైంది. అన్నిటికంటే వారు నిర్వహించిన భూ పోరాటాలు అంబడిపల్లి, లింగాల, పెదకొత్తపల్లి, ఆ కొల్లాపూర్ తాలూకా, గౌరెడ్డిపల్లి అన్ని గ్రామాలలో మా ప్రాంతాల్లో కమ్యూనిస్టు పార్టీ నిర్వహించిన పోరాట చరిత్రకు మా బాల్యంలో ఉండటం కాకుండా ఇక్కడ ఆర్టిస్ట్ మోహన్ ద్వారా, ప్రకాష్ గారి ద్వారా అనేక సార్లు జగన్ జగన్ ద్వారా సారు వ్యక్తిగతంగా కలవటం, సారు నుంచి అనేక ఆలోచనలు స్వీకరించడం. ఒకరు నెలల ముందు కూడా మేము రామకృష్ణ మా జిల్లా కామ్రేడ్తో పాటు పోయి కలిసి వచ్చినాం. అది మా ప్రపంచంలో సైద్ధాంతిక నిబద్ధతకు ప్రపంచ కమ్యూనిస్టుల పాతతరం చంద్రరాజరావు సుందరయ్య గారు, అమీర్ హైదర్ ఖాన్, బిటి రమాదేవి, ప్రముఖ్ దాస్ గుప్తా, అజయ్ ఘోష్, ఆ పరంపర తర్వాత పదేళ్ళు ఆ పరంపర తొలితరం యొక్క పరంపరను కొనసాగిస్తున్న చివరి చిరునామాలలో అరుదైన గొప్ప కామ్రేడు, గొప్ప ప్రపంచ కమ్యూనిస్టు ఉద్యమ స్థాయి నేత. వారికి వినమ్ర జోహార్లు. చెట్టు మీద కోయిలమ్మ ఓ కోయిలమ్మ, వీరుల త్యాగాల రాగమెత్తవమ్మ.
చెట్టు మీద కోయిలమ్మ ఓ కోయిలమ్మ,
కుతగుసి ఎర్ర జెండ పాట వాడవమ్మా. ఓలా ఓలా ఓలయ ఓలా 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 ఓలియ ఓలా ఓలియ ఓలా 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 ఓలియ ఓలా ఓ ఓలా ఓలా ఓలియ ఓలా. కష్టజీవి కన్నా తల్లి ఎర్రని జెండమ్మా, ఎర్రని జెండమ్మా, ఎర్రని జెండమ్మా. కష్టజీవి కన్నా తల్లి ఎర్రని జెండమ్మా, ఎర్రని జెండమ్మా, ఎర్రని జెండమ్మా. కంటి పాప ఓలే కాపాడుకున్నరమ్మా, కంటి పాప ఓలే కాపాడుకున్నరమ్మా, కంటి పాప ఓలే కాపాడుకున్నరమ్మా. చికాగో నగరాల శ్రామికుల నెత్తిన తడిసి మెరిసిన ఎర్ర జెండలాలో, ప్యారిస్ కామ్యూను విప్లవాల తల్లి పొగ కడుపున పసిగుడ్డు సందనాలు, కడుపున పసిగుడ్డు సందనాలు. రష్యాల జారుతో రణభేరి మోగించి కలిసిన బోల్షెవిక్ వీరులారో, గెలిచిన పంచమిక వీరు, గెలిచిన గెలిచిన పంచ మాస్యాంగు పంత మాసిపోని పుంత లాంగు మార్చు విజయ కేతనాలు, లాంగు మార్చు. బల్గేరియా కోట డెమిట్రోవు బాట శిథిలాల మెరిసేటి కంపులాలో, చాందసారాజ్యాల ఉరితాళ్ళ కొరిగిన మధ్య ఆశ కమ్యూనిస్టులాలో, కొండలాలో కోనలాలో ఎర్రెర్ర ఎర్ర వీరులారా సూరులారా వీరులారో తెబాగమున్నవా పావాయిలారులో సాగిన నాగేటి సాళ్ళ పోరు సాగిన వీర వీర తెలంగాణ విప్లవాల వీర తెలంగాణ విప్లవాలేరణ నెత్తుట్ల పుట్టిన జెండలాలో నెత్తు నక్సల్ బారీలోన నగార మోగంగా సిక్కోలు కొండలో సింధులాలో కోనాము కంబిరి కాను పోరాటాల కోనాము కంబిరి దివిసీమ పోరులో ఎగిరేసిన ఎర్ర జెండలాలో బసీరు బాగులో బందూకులాకెదురు బసీరు బాగులో బందూకులాకెదురు గుండె నడ్డిన ప్రజాదండులారో గుండె పాలమూరు యోధ ప్రపంచానికి దారి అధ్యయన విప్లవ శిఖరమైన సురవరం యోధుడా వందనాలు.